సికింద్రాబాద్లోని doctor Narayana college of hotel management లో 100% జాబ్ గ్యారంటీ. 9666365365.
ఓ పెళ్లిలో వరమాల వేడుక సందర్భంగా జరిగిన ఓ విచిత్రం ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతోంది. వరుడు మాల వేయబోయే సమయంలో వధువు చంద్రముఖిలా మారడం, ఉన్నాయి దెయ్యాలున్నాయన్న డౌట్ రేకెత్తిస్తోంది. ఇంతకీ అక్కడ ఏం జరిగింది? ఉత్తర భారతదేశంలో ఎక్కడ జరిగిందన్నది తెలియలేదు, కానీ రవిశంకర్ వర్మ అనే వ్యక్తి ట్విట్టర్లో పెట్టిన ఓ వీడియో నెట్టింట ఫుల్గా వైరల్ అవుతోంది. అక్కడ ఓ పెళ్లి జరుగుతోంది. పెళ్లి కొడుకు ఊరేగింపుగా వచ్చి వేదిక మీదకి ఎక్కాడు. అమ్మా పూలమాలలు మార్చుకోండి అంటూ పురోహితుడు చెప్పడంతో అబ్బాయి పూలమాల తీసుకుని పైకి లేచాడు. అమ్మాయికి పూలమాల ఇవ్వండి అనడంతో ఆమె అన్నదమ్ములు పూలమాల తీసి ఆమె చేతికిచ్చే లోపలే ఒక్కసారిగా ఎవరు ఊహించిన దృశ్యం వేదిక మీద ఉన్న వారిని ఉరుకులు పెట్టించింది. పెళ్లి కొడుకును బేరమనిపించింది. మాల వెయ్యాల్సిన పెళ్లి కూతురు ఒక్కసారిగా చంద్రముఖి సినిమాలో దెయ్యం పట్టిన జ్యోతికలాగా మారిపోవడంతో అటు అబ్బాయి బంధువులు, ఇటు అమ్మాయి పుట్టింటోళ్ళు కూడా నిశ్చేష్టులైపోయారు. ఒక్క క్షణం ఉపేక్షించినా దెయ్యంలా ఊగిపోయిన ఆ అమ్మాయి ఒక్కసారిగా అబ్బాయి పీక పట్టుకునేలా ఉండటంతో ఓ ఇద్దరు వ్యక్తులు ఆమె చేతుల్ని గట్టిగా పట్టేసుకున్నారు. అలా ఎగిరి ఎగిరిపడి అమ్మాయి స్పృహ తప్పి పడిపోయింది. పెళ్లి తంతు అక్కడితో అర్ధాంతరంగా ఆగిపోయింది. ఈ వీడియో చూసిన నెటిజన్లు కొందరు ఆమెకు ఏదో గాలి ఆవహించింది అని ఒకరు కామెంట్ చేస్తే, ఇది నిజంగా దెయ్యమేనా లేదంటే అబ్బాయి అంటే ఇష్టం లేని ఆ పెళ్లి కూతురు మానసికపరమైన ఉద్రేకంతో ఊగిపోయిందా అంటూ వ్యాఖ్యానించారు. అయితే ఈ తతంగం తర్వాత కూడా ఆ పెళ్లి కొడుకు ఆ పెళ్లి పిల్లని భారీగా స్వీకరించే అవకాశం ఉందంటారా?
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.